హాయ్ అండి. ఇది ఒక్కటి రాస్తే చాలండి. ఇన్స్టెంట్‌గా మనం ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఫేస్‌కి అప్లై చేసుకుంటే చాలు. మన ఫేస్ అనేది చాలా అందంగా, చాలా నీట్‌గా ఉంటుందన్నమాట. మనం ఎక్కడికైనా ఫంక్షన్స్ కానీ, పెళ్ళిళ్ళకి కానీ వెళ్ళాలి అనుకున్నప్పుడు మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇన్స్టెంట్‌గా మనం ఇంట్లోనే ఎప్పటికప్పుడు రెడీ చేసుకునే దీని వలన మన ఫేస్ అనేది చాలా బ్రైట్‌గా కనబడుతుందండి.
మంచి ఫేస్ అయితే మీకు అందరికీ చూపిస్తానండి.
మనం ఎక్కడికైనా ఎమర్జెన్సీలో వెళ్ళాలి అనుకున్నప్పుడు మన దగ్గర ఏదీ లేనప్పుడు చక్కగా ఇలా పప్పుతో మీరు ఇలా చేసుకోవచ్చండి.
ఒక్క పప్పు
అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది అయితే చూపిస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి అయితే ట్రై చేసేయండి.
ఇంట్లో మనకి
మైసూర్ దాల్ ఉంటుంది కదండి, దీన్ని ఎర్రపప్పు అంటారు కదా. ఈ పప్పు అనేది మనం ఇంట్లో పప్పులకు కూడా బాగా వాడుకుంటూ ఉంటాము. ఈ పప్పు అనేది మన ఫేస్కి చాలా మంచి గ్లోగా ఉంటుంది. ఫేక్ ఫేస్ పైన ఏమైనా పిగ్మెంటేషన్ మచ్చలు కానీ ఉన్నా సరే ఫేస్ అనేది మంచిగా రిమూవ్ చేస్తుంది అనమాట. ఈ ఫేస్ ప్యాక్ అనేది ఫేస్ పైన ఉన్న డస్ట్ అదంతా పోయి ఫేస్ అనేది చాలా తెల్లగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నేను ఒక రెండు స్పూన్లు ఎర్రపప్పును తీసుకున్నానండి. దీంట్లో ఒక రెండు స్పూన్లు పెరుగును తీసుకున్నాను అనమాట. మైసూర్ పప్పు అలాగే కొంచెం ఎర్రపప్పు అంటారు కదా, ఎర్రపప్పు ఒక రెండు స్పూన్లు, అలాగే ఒక రెండు స్పూన్లు పెరుగుని యాడ్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇందులో రెండు బాదం పప్పులు కూడా వేసుకుంటున్నాను అనమాట. ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి అంతా కూడా ఇలా తిప్పేసుకోవాలండి. ఇది ఓవర్ నైట్ ఈ పెరుగులో ఈ పప్పులు అన్నీ కూడా మంచిగా నానుకో నానాలన్నమాట. బాగా నానడం వల్ల మన ఫేస్ అనేది మంచి గ్లోగా ఉంటుంది. మనం అన్ని దీంట్లో మంచి మెడిసిన్ వాల్యూస్ ఉన్నాయండి. ఫేస్ మీద ఎలాంటి పిగ్మెంటేషన్ ఉన్నా, బ్లాక్ పెయిన్ ఉన్నా సరే, ఎలాంటి ముడతలు ఉన్నా మన ఫేస్ అనేది మంచి టైట్గా చేసి ఫేస్ అనేది మంచిగా ఉంటుందన్నమాట. ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకుంటే చూడండి మొత్తం అంతా కూడా కలిసిపోయింది కదా. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఓవర్ నైట్ నైట్ అంతా కూడా నానపెట్టుకోవాలి. మార్నింగ్ పెట్టుకునే వాళ్ళు పొద్దున్నే నానపెట్టేసుకొని ఆఫ్టర్నూన్ వరకు చక్కగా పెట్టేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇలా మొత్తం కూడా ఓవర్ నైట్ నానబెట్టేసుకొని మూత పెట్టేసుకున్నానండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా తెల్లారిన తర్వాత మనకి ఇలా చూస్తే ఇలా ఉంటుందన్నమాట. మంచిగా నానిపోయి చూడండి ఎంత చక్కగా నానిందో. ఇలా ఇలా మొత్తం కూడా కలిపి చూపిస్తున్నాను. ఇప్పుడు మన ఫేస్ ఇన్స్టెంట్గా మన ఫేస్ అనేది చాలా గ్లోగా ఉంటుంది, సూపర్గా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. చూసారా, ఇలా మొత్తం మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ ఒకటి తీసుకోవాలన్నమాట. తీసుకొని ఏదైతే మనం నానపెట్టుకున్నామో అదంతా కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. ఈ కంది ఈ Mysore dal అనేది మన ఫేస్కి మంచి ఎనర్జీగా పనిచేస్తుంది. ఎలాంటి డస్ట్ కానీ స్కిన్ మీ వైట్నింగ్కి, అలాగే ఈ మైసూర్ దాల్ అనేది మంచిగా మనకి చాలా చక్కగా ఈ మైసూర్ దాల్ అనేది పనిచేస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇలా మిక్సీలో వేసేసుకున్నాం కదా, వేసేసుకొని ఇప్పుడు మిక్సీ మెత్తగా పట్టుకోవాలన్నమాట. ఇలా పట్టుకుంటే చూడండి ఎంత మెత్తగా వచ్చిందో. ఇలా వచ్చిన దాన్ని అదే బౌల్లో షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా వేసేసుకున్న వేసేసుకోవాలన్నమాట. ఇది మనం ఎన్ని రోజులు టూ డేస్కి సరిపడా చక్కగా చేసుకొని పక్కన పెట్టుకుంటే చాలండి. నైట్ పూట అయినా పెట్టి పడుకోవచ్చు, లేదా మార్నింగ్ టైంలో కూడా మనం పని చేసుకునేటప్పుడు చక్కగా ఫేస్కి అప్లై చేసుకుంటే చాలండి. ఎమర్జెన్సీలో మనకి పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్స్ కానీ వస్తూ ఉంటాయి కదా, ఇన్స్టెంట్గా మన దగ్గర ఏదీ లేనప్పుడు మన దగ్గర ఉన్న వాటితోనే చక్కగా ఇలా ఫేస్కి అప్లై చేసుకుంటే మన ఫేస్ అనేది మంచి గ్లోగా కనబడుతుంది. అప్పటికప్పుడు ఇంట్లోనే ఇన్స్టెంట్గా మనం ఈ ఫేస్ ప్యాక్ని రెడీ చేసి వేసుకోవచ్చండి. ఫేస్ ఇంకా మన ఫేస్ అనేది మంచి బ్రైట్గా ఫంక్షన్లో అందరి కళ్ళు మన మీదే ఉండేటట్టుగా మనకి స్కిన్ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. స్కిన్ అనేది మంచి టైట్నెట్గా అవుతుంది. అలాగే ఈ మైసూర్ దాల్ అనేది మంచి మెడిసిన్ వాల్యూ ఉంటాయి. చక్కగా మన ఫేస్కి అప్లై చేసుకుంటే చాలు, చాలా మంచిగా పనిచేస్తుంది. ఇప్పుడు అప్లై చేసుకుని కూడా చూపిస్తాను, చూసేయండి. ఫేస్కి అప్లై ఇలా చేసిన తర్వాత ఫేస్ మంచి బ్రైట్గా రావడానికి ఇదిగోండి చూసారా, ఇలా మంచిగా రుబ్బేసుకొని ఇలా ఫేస్కి అప్లై చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా మొత్తం అప్లై చేసుకుంటే ఫేస్ ఎంత నీట్గా ఉంటుందంటే ఫేస్ మీద మెయిన్ డస్ట్ కానీ అలా ఏదున్నా సరే డస్ట్ అనేది పోయి ఫేస్ చాలా తెల్లగా ఉంటుందండి. ఒక్క పది నిమిషాలు ఉంచుకుంటే చాలు, మనకి ఈ ఫేస్ అనేది మంచి టైట్గా అవుతుంది. మంచి మనకి ఏదన్నా వ్రింకిల్స్ కానీ అలాంటివి ఏమైనా ఉన్నా సరే చక్కగా పోయి, చాలా మందికి పిగ్మెంటేషన్ కూడా ఉంటుంది కదా, మంగు మచ్చలతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వీక్లీ టూ టైమ్స్ అలా రాశారంటే, డైలీ రాసుకున్నా చాలండి. ఏదైనా మనం రాసుకున్న తర్వాత వెమ్మటే ఏది రిజల్ట్ రాదండి. కంటిన్యూస్గా ఒక ఫోర్ డేస్ కానీ ఫైవ్ డేస్ కానీ రాసారంటే మన ఫేస్ అనేది మంచి బ్రైట్గా కనబడుతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ ఫేస్ ప్యాక్ అయితే ఎప్పుడైనా మనకి ఫంక్షన్స్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇది ఈ ఫేస్ ప్యాక్ అనేది మంచిగా యూజ్ అవుతుంది. ఇంట్లోనే మనం రెడీ చేసుకోవచ్చండి. ఎన్ని మనం ఎన్నెన్ని రాస్తూ ఉంటామో కదా, అవన్నీ కూడా పక్కన పెట్టేసి చక్కగా ఇలా మనం డైలీ ఫేస్కి అప్లై చేసుకుంటే చాలండి. ఫేస్ అనేది మంచి బ్రైట్గా కనబడుతుంది, సూపర్గా పనిచేస్తుంది ఫేస్ ప్యాక్ అనేది. చూడండి, ఒక పది నిమిషాలు అయిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇలా వేసేసుకొని మంచిగా డ్రై అయిపోయినాక ఒక టెన్ మినిట్స్ గ్యాప్ ఇచ్చేసి ఇప్పుడు మొత్తం కూడా దీన్ని రిమూవ్ చేసుకోవాలి. చాలా వరకు డ్రై అయిపోతుందండి చాలా చక్కగా. చూడండి ఫేస్ ఎంత గ్లోగా ఉంటుందో మీకే చూపిస్తాను చూసారా.
ఫేస్ మీద ఉన్న డస్ట్ కూడా వచ్చేస్తుంది. చాలా మంచిగా పనిచేస్తుందండి ఇది. తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి కూడా షేర్ చేయండి. ఇన్స్టెంట్గా మనం ఇంట్లో ఉన్నప్పుడు ఇలాంటి ఫేస్ ప్యాక్స్ అనేవి అప్పుడప్పుడు మనం రాస్తూ ఉంటే మన ఫేస్ అనేది చాలా నీట్గా అందంగా కనపడుతూ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చిన వాళ్ళకి ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడ వరకు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఫేస్ అనేది ఎంత బ్రైట్గా వచ్చిందో చూసారా? మీకు నచ్చిందా? నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి తప్పకుండా షేర్ చేయండి. చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ ఫేస్ ప్యాక్ అనేది. మనం అప్పుడు కంటిన్యూస్గా ఎక్కువ మచ్చలు డాట్స్ ఉన్న వాళ్ళకైతే కంటిన్యూస్గా ఈ ప్యాక్ అనేది ఒక ఫైవ్ డేస్ రాస్తే చాలండి, ఫేస్ అనేది మంచి నీట్గా కనబడుతుంది. తప్పకుండా ట్రై చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫేస్ చూసారా ఎంత బ్రైట్గా ఉందో, స్మూత్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. చూసారా చాలా బాగుంది కదా. ఈ ప్యాక్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నచ్చిన మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఫేస్ అనేది మంచి బ్రైట్గా వస్తుంది. ఇన్స్టెంట్గా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఎంత బాగుందో చూసారా? నచ్చిందా? నచ్చితే లైక్.